సార్, రాజధాని పరిస్థితి ఎలా ఉంది? రాజధాని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
రాజధాని చేయమనండి. ప్రభు చంద్రబాబుకు గత ఐదేళ్ళలో డ్రామాలు చూపించాడు, రాజధాని అదే గ్రాఫిక్స్ చూపించాడు బ్రహ్మాండంగా, ఇదిగో ఇది. తర్వాత రాజధాని పనికిరాదని చెప్పేసి ఇతను మూడు రాజధానులు అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు మరి మళ్ళీ అధికారం వచ్చింది కదా, చేయమన్న ముప్పై ఐదు ఎకరాలు ఇంతకు ముందు తీసుకున్న ఎకరాలకే గతి లేదు, వాళ్ళకి ఆ పొలాలు ఇచ్చిన వాళ్ళకి ఇల్లు గతి లేదు. ఇప్పుడు ఇంకో నలభై ఎకరాలు నలభై ఐదు వేల ఎకరాలు కావాలంటాడు, దేనికి కావాలంటాడు? దేనికి ఉన్నదాన్ని చేయటమే లేదు. ఇంకా గతంలో ఎన్నో అబద్ధాలు, సింగపూర్ వాడు సిటీ కడతాడన్నాడు, లేదు. వాడు ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్ను పెద్ద మల్టీ హాస్పిటల్ కడతాడు దుబాయ్ షెట్టి అన్నారు, అది లేదు. ఇవన్నీ ఉన్న మాటలు మాటలు. ఇప్పుడు కొత్త పథకాలు, కొత్త ఏదో అది వస్తుంది, ఎప్పుడు వస్తుంది మెడికల్ సిటీ, ఎప్పుడు ఈ సిటీలు ఎప్పుడు వస్తాయి? మళ్ళీ ఐదేళ్ళు ఇలా గడిపేసేసి మళ్ళీ నెక్స్ట్ ఐదేళ్ళకి వచ్చేప్పుడు నేనుంటేనే, మళ్ళీ ఇంకో ఐదేళ్ళు నాకు అవకాశం ఇస్తేనే ఈ రాజధాని వస్తుంది ఇలా అని చెప్పి మళ్ళీ ఈ రియల్ ఎస్టేట్. ఇప్పుడు నలభై ఐదు ఎకరాలు ఎందుకు, నలభై ఐదు వేల ఎకరాలు ఎందుకు? ఎందుకని ఉన్న ఎకరాలని రెడీ చేయక, ఉన్న ఎకరాలను సిద్ధం చేయక, ఇప్పటిక ఇప్పటికా ఏమీ లేదు, లేదు ఇంకా ఏమీ లేదు, మొదలవలేదు. అది దాన్ని దాన్ని చేయకుండా ఇంకా అవి కాదట, ఇంకో నలభై ఐదు వేల ఎకరాలు కావాలట, వీళ్ళు రాజధాని కడతారని. ఏం రాజధాని కట్టడం కట్టలా, రాయగడలో కట్టలా రాజధాని? ఐదేళ్లలో బ్రహ్మాండం కట్టారు. ఊని డ్రామాలు చేయటం కట్టనే చూద్దాం, ఐదేళ్ళ అవకాశం ఉంది కదా, ఐదేళ్ళు ఎంతవరకు కడతాడు? ఇప్పుడు కొత్త డ్రామాలు ఏం చేస్తారు, కొత్త నాటకాలు ఏం ఆడతారు, రేపు పొద్దున్నే ఎన్నికలప్పుడు ఏం చెప్తారు చూద్దాం. ఇది కేవలం చంద్రబాబు ఒక్కటే చెప్తున్నారు, మీరు ఒక్కటే, చంద్రబాబు అనే వ్యక్తి మీద రాజకీయంగా మన దేశానికి రాష్ట్రానికి ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు. అలానాటి జనార్దన్ రెడ్డి గారి నుంచి, కోట కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి నుంచి, చెన్నారెడ్డి గారి నుంచి, వెంగళరావు గారి నుంచి, అంజయ్య గారి నుంచి, రామారావు గారి గారి నుంచి, విజయ, వీళ్ళలో ఎవరి పేర్లు చెప్పినా వాళ్ళ పేరు మీద ఒక బ్రాండ్ కనపడుద్ది. జనార్దన్ రెడ్డి ఆనాడు రంగారాధా గొడవలు, కమ్మ కాపు గొడవల్ని అణిచి కంట్రోల్ చేశాడు ఆయన. వెంగళరావు నక్సలైట్లని కంట్రోల్ చేశాడు. చెన్నారెడ్డి అధిష్టానానికి బానిసగా కాకుండా నిలబడి పోరాడాడు. రామారావు గారు అనగానే రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం, మహిళలకి సమాన హక్కు, వీళ్ళని తీసేయటం, మునసబులకి తీసేయటం, చెప్పగానే పేర్లు గుర్తాయి వాళ్ళ పథకాలు వస్తాయి. రా రాజశేఖర రెడ్డి గారు చెప్పగానే పేరు ఆరోగ్యశ్రీ, రుణమాఫీ, పిల్లల రీయింబర్స్మెంట్. ఇలా చంద్రబాబు పేరు మీద పద్నాలుగేళ్ళు సీఎం చేశాడు, నలభై ఏళ్ళు రాజకీయ. చంద్రబాబు పేరు చెప్పగానే ఒక్క పథకం చెప్పండి, చంద్రబాబు పేరు మీద ఒక్క పథకం చెప్పండి, చెప్పగలరా ఎవరన్నా?
ఒక్క పథకం ఉండదు ఆయన పేరు. మాటలు మాట్లాడతాడు, మాటలు కోటలు దాటుతాయి. మదిగో పా గేదె పాలు పితకటం కూడా నేనే నేర్పాను అంటాడు. ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఆయన ఏమీ చేయడు, మాటలు మాట్లాడుతూ ఉంటాడు, జనాలను మభ్యపెడుతూ ఉంటాడు, జనాలను ఏదో ఏదో ఒక టెన్షన్లోకి తీసుకెళ్ళి, ఏదో ఒక దీంట్లోకి తీసుకెళ్ళి ఏదో అయిపోతుంది అన్నట్టు ఒక భ్రమలు కల్పించి ఫలితం పొందుతూ ఉంటాడు. అదే అతను చేతనైంది. ఆయన ఏమీ చేయలేడు. ఐదేళ్ళు చూస్తారు కదా మీరే. ఇవాళ నేను అంటే నాకేమీ ద్వేషం లేదు, ఏం లేదు, చేస్తే సంతోషం. కానీ ఆయన చరిత్ర, నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర, చంద్రబాబు రాజకీయ చరిత్ర ఏనాడు ఒక్క మీరు నేను అడుగుతున్నాను, మీరు మీరు చెప్పండి ఆలోచించుకుని జర్నలిస్ట్ కన్నా ఒక్కటి రాజశేఖర రెడ్డి గారి కన్నా ఈ పేరు వస్తుంది, ఆరోగ్యశ్రీని ఇంకోటి వచ్చేస్తుంది వన్ నాట్ ఎయిట్ అని, చంద్ర రామారావు గారు వస్తుంది. ఇలా ఒక్కొక్కడికి ఒక్కొక్కటి పేరు ఉంది. వాళ్ళ పేరు చెప్పగానే ఇది గుర్తొస్తుంది. ఇలా చంద్రబాబు పేరు మీద ఏం గుర్తొస్తుంది? రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆయన దింపి కూర్చున్నాడు, అదే గుర్తొస్తుంది, ఇంకేం రాదు. కనుక ఆయన చెప్తూ ఉంటాడు ఇవన్నీ. ఆయన చేతనైన గొప్పతనం, ఎవరి దగ్గర లేని గొప్పతనం అంటే మీడియాని బాగా మేనేజ్ చేయగలడు. మీడియాని చక్కగా ట్రాక్ చేసుకుని మీడియా మొత్తం తనకు భజన చేసే మీడియాని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ భజన చేసే మీడియా చంద్రబాబు దగ్గాడా? చంద్రబాబు పాపం డెబ్బై ఎనిమిదేళ్లలో దగ్గు, ఇది గత ప్రభుత్వం చేసిన ఘోరమైన తప్పిదం, అందువల్ల ఆయన దగ్గుతున్నాడు, అందుకనే ఆయనకు మాత్రం ఇలా మాట్లాడేస్తాడు. అది తప్పితే ఇంకేం ఉండదు.